ఇక చూడురిగో, ఇచ్చిన సన్న బియ్యాన్ని ఘనకార్యం గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి ఫోకస్ చేయాలి. ఫోటోలన్నీ ఫేకు, వీడియోలన్నీ ఫేకు, ఇక ఏదైనా ఫో కంటెంట్లన్నీ ఫేకు. ఇవన్నీ ఫేక్తోని మొత్తానికి ఆ హెచ్సియు భూముల్లో ఫేక్తోని మొత్తానికి వీడియోలు ఫోటోలు అన్నీ రిలీజ్ చేసిర్రు. నన్ను మొత్తం భ్రష్టు పట్టించారు, ప్రభుత్వం మీద లేనిపోని ఆరోపణలు నిందలేసిరని చెప్పిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఇవాళ సన్న బియ్యము ఇచ్చి ఇచ్చిన వెంటనే లబ్ధిదారుని ఇంటికి పోయినట్టు, అంటే నిన్న నిన్ననే పోయినట్టున్నాడు, అది భద్రాచలంలోనే. ఆ లబ్ధిదారుని ఇంటికి పోయి అక్కడ సన్న బియ్యంతో భోజనం చేస్తుండట. మరి సన్న బియ్యం ఇప్పుడు మే మాకు కూడా డౌట్ వస్తుంది, మరి ఇవి రేషన్ షాపుకు సంబంధించిన బియ్యమేనా వండినాయి, లేకపోతే కొనుక్కొచ్చిన బియ్యమా? మరి మాకు ఎట్లా తెలవాలి? రాష్ట్ర వ్యాప్తంగా మాకు కూడా డౌట్లే ఉంటాయి మరి. ఇంకా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సారపాకలోని సన్న బియ్యం లబ్ధిదారుడు మొత్తానికి బూరం శ్రీనివాస్ ఇంట్లో భోజనం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఈయన చెప్పిండు, ముఖ్యమంత్రి చెప్పిండు, గా ఫోటోలు వీడియోలు అన్నీ నమ్మొద్దు, అవన్నీ అబద్ధం, కళ్ళతో చూసిందే నిజం అన్నాడు. మరి ఇలా నువ్వు భోజనం చేస్తూ ఉన్నావు, మరి మాకు నిజమేందో అబద్ధమేందో మాకు కూడా తెలియాలి. అవి రేషన్ షాప్లో బియ్యమా మరి కొనుక్కొచ్చిన బియ్యమా తెలియదు. ఇక సన్న బియ్యం లబ్ధిదారుడి ఇంట్లో సీఎం భోజనం చేస్తూ ఉన్నాడు. మొత్తానికి డిప్యూటీ సీఎం మంత్రులు కూడా తనతో కలిసి భోజనాలు చేస్తూ ఉన్నారు. ఇక ఈ కుటుంబ సభ్యుల ఆనందోత్సవం చూడురి, మొత్తానికి చాలా సంతోషపడతా ఉన్నారు ఆ కుటుంబ సభ్యులు. రేవంత్ రెడ్డి మాత్రం మంచిగా పల్లెంలో భోజనం చేస్తూ ఉన్నాడు. ఇది రేషన్ షాప్ బియ్యమేనంట. ఇక పొంగులేటితోనో భట్టి విక్రమార్కతోనో ముచ్చట పెడతా ఉన్నాడు. ఎట్లున్నాయి మన బియ్యం అని అడుగుతున్నట్టున్నాడు. ఏ ఏం లేదు, బాగానే ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి, కానీ జర మెత్త మెత్తగా అవుతున్నాయి అని భట్టి విక్రమార్క అనొచ్చు అనుకుంటా. మరి మెత్త మెత్తగా అవుతున్నాయా మరి కావట్లేదో కానీ మొత్తం మీద తినుకుంటా మాట్లాడుకుంటారు వాళ్ళు. ఇక సన్ రైజర్స్కు హైదరాబాద్ ఇది చేసినటువంటి పెద్ద ఘనకార్యం. రాష్ట్రంలో ఈయన చేసినటువంటి పెద్ద ఘనకార్యం ఇదే, పెద్ద పని అంటే ఇదే కావచ్చు. ఎందుకంటే ఏ పని చేసినా కానీ ఇట్లా అందులో దూరి ఇక చూడుర్రు అన్నట్టుగా చూపెట్లే ఇంతవరకు అయితే. మరి ఈ సన్న బియ్యం విషయంలోనే లబ్ధి పేదోళ్ళ ఇంటికి పోయి కూసుండి నేల మీద కూసుండి తింటుండంటే ఇది పెద్ద సెన్సేషనల్ కావాలి. అరే రేవంత్ రెడ్డి చూడురయ్యా, బియ్యం ఇచ్చిండు పేదోళ్లకు, వాళ్ళ ఇంటికి పోయిండు, నేల మీద కూర్చుండి తింటుండు. దాని మీద దాని అదే రాసుకొచ్చిర్రు వార్త కూడా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లబ్ధిదారుని ఇంట్లో నేల మీద కూర్చుండి తింటుండు. నేల మీద కూర్చుండి తింటే ఏమన్నా అయి రేవంత్ రెడ్డికి ఏమన్నా అవుతుందా? అందరు పుట్టింది దే నేల మీద కాకపోతే ఆకాశంలో పుట్టినాం. అవును, అందరం బతికేది భూమి మీదనే కదా. కూర్చుంటే ఏమైంది మరి?